నమస్కారం, merzaa television కి స్వాగతం.
ఎగిరే ఎగిరే పసుపు జెండాలే, ఈ యుద్ధం మన కోసం, చంద్రన్నే మన ధైర్యం. తొలి పొద్దు ఇక చూద్దాం, మన రాజ్యం సాధిద్దాం. పోరు జరపాలి మన సైన్యమే. ఎన్నాళ్ళి కన్నీళ్లు, మన రాత మారుద్దాం. ఎన్నాళ్ళి సంకెళ్ళు, మన రాష్ట్రం విడిపిద్దాం. బతికే కన్నా తిరగబడదామన్నా, రామరాజ్యం మళ్ళీ తెచ్చుకుందామన్నా.
తెలుగుదేశం ఉంది, కదిలి రమ్మంది, ఈ నీ అంతరా అంతు చూద్దాంలే లెమ్మంది.
లేరా ధీరా ధీరా ధీరా, రా రా సరా సరా సరా, సైకిల్ గిరా గిరా గిరా, సైకో పరా పరా రేరా. ప్రగతి లేదు, ప్రత్యేక హోదా లేదు, ఓ రాజధాని లేదు, ఏ చోట శాంతి లేదు, అక్రమాల అన్యాయం అంతే లేదు, ప్రశ్నించే గొంతు లేదు, ప్రాణాలకు రక్షణ లేదు. పదా చంద్రన్నతో కలిసి మన రక్షకుడై కదిలేరా. భవిత మనదిరా, బ్రతుకు మనదిరా, నేడు కాక ఇంకెప్పుడు సోదరా. పిడికిలెత్తిరా, పిడుగు వయ్యిరా, తుప్పెనయ్యి ముంచరా. లేరా ధీరా ధీరా ధీరా, రా రా సరా సరా సరా, సైకిల్ గిరా గిరా గిరా, సైకో పరా పరా రేరా. ఎగిరే పసుపు జెండాలే, పెనుమార్పు తేవాలిలే.
కల్లు కల్లుమని సిరి మువ్వల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా, కల్లు కల్లుమని సిరి మువ్వల్లే చినుకే చేరగా.
పాలన కూలదోయరా, పాట పయనించరా. సరా సరా సరా, సైకిల్ గిరా గిరా గిరా, సైకో పరా పరా రేరా.
చంద్రబాబు నాయుడు గారు. మనకేంటంటే ఒక ఆలోచన ఉంది. మేము క్లాసులు చెప్పేటప్పుడు ఒక మాట చెప్పేస్తుంటాం. అబ్రహాం లింకన్ ఒక ఆయన సైంటిస్ట్, కొంతమంది వినుంటారు. ఆయన చనిపోతే పోటీ ఏముందో తెలుసుకోవాలా.
గీత.
Sir most welcome. చాలా గొప్ప కార్యక్రమాన్ని ప్రారంభించారు. అలాగే కాలువ శ్రీనివాస్ సార్ కూడా హృదయపూర్వకంగా ఆహ్వానించి ఫ్లవర్ బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అప్పుడు ఎంతో రిక్వెస్ట్ చేసుకొని కూడా నిబంధనల ప్రకారము మనకి శాంక్షన్ ఇవ్వలేకున్నా కూడా దాన్ని ఏదో విధంగా వీలు కాకుండా టైంలో కూడా దాన్ని శాంక్షన్ తీసుకొని వచ్చి అప్పట్లో దాదాపు 800 కోట్లు కూడా శాంక్షన్ చేయించిన సందర్భంగా ఎస్ఆర్ కన్స్ట్రక్షన్ వారే అప్పుడు కాంట్రాక్ట్ తీసుకొని పనులు ప్రారంభించారు.
స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు ప్రభుత్వ విప్ గారు మరియు రాయదుర్గం శాసనసభ్యులు గౌరవనీయులు అనంతపురం పార్లమెంట్ సభ్యులు, ప్రజాప్రతినిధులు, అధికారులు, పాత్రికేయులు మరియు కళ్యాణదుర్గం నియోజకవర్గం పనికి పునఃప్రారంభం చేసినాము. ఆల్రెడీ జీడిపల్లి బీటీపీకి ఉన్నటువంటి నీటి వాటని సంపూర్ణంగా మనము ఉపయోగించుకోవాలంటే అన్ని పనులు కూడా సంపూర్ణమవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం దీనికి మనం ఆల్రెడీ అప్లోడ్ చేసినటువంటి బిల్స్ ని క్లియర్ చేయడం కానీ ఈరోజు పునఃప్రారంభానికి కారణమైంది. భూసేకరణకు వస్తే కొన్ని లిఫ్ట్ ఏరియాస్ ని డిపార్ట్మెంట్ నుంచి మనము రిక్వజిషన్ తీసుకొని కంప్లీట్ చేయాలి తప్ప మిగతా అన్ని కూడా సంపూర్ణమైంది. ఇప్పుడు దాన్ని బిల్ అప్లోడ్ చేసి రైతులకి పనులు సివిల్ వర్క్స్ కూడా ఆల్రెడీ ఈరోజు ప్రారంభమైంది. అది ఎంత త్వరలో సంపూర్ణ చేయగలుగుతాం అంత త్వరలో వారు చేస్తారని నేను నమ్ముతున్నాను. అలాగే జిల్లాలో ఉన్నటువంటి మనకు ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ టీజీ భరత్ గారు, విత్త మంత్రి గారు పయ్యావుల కేశవ్ గారు స్థానిక జిల్లాలో జరుగుతున్నాయి, ఇంకా ఎక్కువ జరగాలి. అనంతపురం జిల్లా ప్రజలకి సాగునీరు మరియు తాగునీటిలో ఎటువంటి కష్టాలు రాకుండా భగవంతుడు మమ్మల్ని అందరినీ కాపాడాలని కోరుతూ.
ఇదే ఆనందం మనకి. ఇంకొక సిఈ గారు నిన్ననే చెప్తా ఉన్నారు, బాగా కష్టపడి పనిచేస్తే సంవత్సరం తిరగకుండానే భైరవానితిప్ప ప్రాజెక్టుతో కృష్ణా జలాలతో నింపే అవకాశం ఉందని సిఈ గారు స్వయంగా చెప్పారు. ఆయన మనకి ఇక్కడే ఉన్నారు. అంటే ఇంతమంది కష్టం ఇది. మీకు తెలియాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఆ నిబంధనలకు 6 రెట్లు ఎక్కువ వచ్చింది, ఇది సాధ్యం కాదు, దీన్ని చెయ్యలేమని అక్కడ ఉండే ప్రిన్సిపల్ సెక్రటరీ నిపుణులందరూ కూడా చెప్తే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఒకటే నేను అడిగా, నేను రాజకీయాల్లోకి రావాలనుకోలేదు సార్, మీరు ఆశీర్వదించి రమ్మంటే వచ్చా. వచ్చిన దానికి రెండే రెండు కోరికలు, ఒకటి భైరవానితిప్ప ప్రాజెక్టును కృష్ణా జలాలతో నింపండి, రెండు వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చండి, ఈ రెండు తప్ప నాకు ఏమీ ఆశలు లేవని చెప్తే ఆయన ఒకటే మాట అన్నారు. ఇదే ఆనందం మనకి. ఇంకొక సిఈ గారు నిన్ననే చెప్తా ఉన్నారు, బాగా కష్టపడి పనిచేస్తే సంవత్సరం తిరగకుండానే భైరవానితిప్ప ప్రాజెక్టుతో కృష్ణా జలాలతో నింపే అవకాశం ఉందని సిఈ గారు స్వయంగా చెప్పారు. ఆయన మనకి ఇక్కడే ఉన్నారు. అంటే ఇంతమంది కష్టం ఇది. మీకు తెలియాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఆ నిబంధనలకు 6 రెట్లు ఎక్కువ వచ్చింది, ఇది సాధ్యం కాదు, దీన్ని చెయ్యలేమని అక్కడ ఉండే ప్రిన్సిపల్ సెక్రటరీ నిపుణులందరూ కూడా చెప్తే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ఒకటే నేను అడిగా, నేను రాజకీయాల్లోకి రావాలనుకోలేదు సార్, మీరు ఆశీర్వదించి రమ్మంటే వచ్చా. వచ్చిన దానికి రెండే రెండు కోరికలు, ఒకటి భైరవానితిప్ప ప్రాజెక్టును కృష్ణా జలాలతో నింపండి, రెండు వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చండి, ఈ రెండు తప్ప నాకు ఏమీ ఆశలు లేవని చెప్తే ఆయన ఒకటే మాట అన్నాడు, ఈ రెండే కాదమ్మా, ఇంకా ఇట్లాంటివి 2-3 గొప్ప పనులు నీ చేతుల ద్వారా చేయిస్తా, ఖచ్చితంగా భైరవానితిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలు తరలించే కార్యక్రమానికి అంగీకారం తెలుపుతారని గొప్ప మాట ఇచ్చి మనందరికీ ఈ వరం ఇచ్చిన నాయకుడు, మనకు దేవుడు లాంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇది ఊరికే రాలేదు, మన మీద మన నాయకుడుకున్న ప్రేమ అభిమానం. కళ్యాణదుర్గం, రాయదుర్గం నియోజకవర్గాల రైతులు బాగుపడాలనే తపన తాపత్రయం ఉండడం వల్లనే ఇది సాధ్యమైందనే విషయాన్ని మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి మనకు కళ్యాణ్ దుర్గానికి నడిచొచ్చే అదృష్టం వచ్చింది, వచ్చిందా లేదా సురేంద్ర బాబు రూపంలో? ఆయన ఆ సంస్థకే సివిల్ వర్క్ రావడం, మన అదృష్టం కొద్దీ కళ్యాణ్ దుర్గం తెలుగుదేశం అభ్యర్థిగా ఆయనే నిలబడ్డం.
ప్రత్యేకంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు తన సొంత నిధులు కూడా వెచ్చిస్తూ మనందరికీ కూడా ఒక మంచి కార్యక్రమం చేపట్టేటువంటి ఒక అవకాశాన్ని ఇచ్చి ఈ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం ఇచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారికి, మార్కెట్ యార్డ్ చైర్పర్సన్ లక్ష్మీదేవి గారికి, జెడ్పీటీసీ గారికి, సిఈ గారికి, ఎస్సీ గారికి, వేదిక మీద ఆసీనులైన అధికారులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. అనంతపురం పార్లమెంట్ సభ్యులుగా మీరందరూ ఇచ్చిన తీర్పుతోటి మేమందరూ కూడా వేదిక మీద కూర్చొని ఈ కార్యక్రమాన్ని మా చేతుల ద్వారా పూజ నిర్వహించి తిరిగి ప్రారంభం చేస్తున్నటువంటి సందర్భంగా ఇక్కడ ఉన్న రైతులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి సమయం ఇది. 2018 సంవత్సరంలో 968 కోట్ల రూపాయలతో ప్రారంభం చేసేటువంటి బీటీ ప్రాజెక్ట్ కాలువ పనులని గత 5 సంవత్సరాల పరిపాలనలో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అప్పటి ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, కళ్యాణంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మరియు మంత్రి కావచ్చు, కనీసం బీటీ ప్రాజెక్టులో ఈ కాలువ నీళ్లు పారించినటువంటి ఒక ఆలోచన కూడా లేని సమయం మనం చూసాం. తిరిగి 5 సంవత్సరాల తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అనంతపురం జిల్లా అంటే ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే దేశంలోనే అత్యల్ప వర్షపాతం నమోదయ్యేటువంటి రెండవ జిల్లాగా ఈరోజు పేరు ప్రఖ్యాతలు పొందింది. కాబట్టి ఒక కరువు సీమను ఆదుకోవాలి, కరువు జిల్లాకి తప్పకుండా మంచినీటి సదుపాయం, సాగునీటి సదుపాయం అందించాలనే లక్ష్యంతో వారు చేసిన భగీరథ ప్రయత్నాన్ని తిరిగి పునఃప్రారంభించేలాగా వీరిద్దరిని కూడా మన ముందుకు పంపించి ఈ కార్యక్రమం సజావుగా మీరు పూర్తి చేయండి, మీకు అండదండగా నేను ఉంటా అని చెప్పేసి ఒక హామీని ఇచ్చి ఈ రోజు ఈ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతా ఉంది. మనందరూ తెలుసు, ఎందుకంటే ఈ యొక్క ప్రాజెక్టు ద్వారా దాదాపు 22,000 ఎకరాలకి అటు 12,000
అదృష్టంగా భావిస్తున్నా. భగవంతుని ఒకటే ప్రార్థించాను. ఈరోజు మన ఆర్థిక మంత్రి గారు పని ఒత్తిడి వల్ల ఇంటింటి కార్యక్రమంలో రాలేనని చెప్పి ఇంకొక రోజు వస్తాను, ఖచ్చితంగా ఆలస్యం అవుతుందని చెప్పడం,
కాబట్టి ఆయన రాలేకపోయారు. అలాగే ఎవరైతే ఈ పీటీపీ ప్రాజెక్ట్ నాంది పలికాడో, ఈ నాందికి పునాది వేసిన వ్యక్తి ఆ రోజు నేను ఆ రోజు నుంచి చూస్తున్నా మన కాలువ అన్నగారికి మనందరూ అదృష్టంగా భావిస్తున్నా. భగవంతుని ఒకటే ప్రార్థించాను. ఈరోజు మన ఆర్థిక మంత్రి గారు పని ఒత్తిడి వల్ల ఇంటింటి కార్యక్రమంలో రాలేనని చెప్పి ఇంకొక రోజు వస్తాను, ఖచ్చితంగా ఆలస్యం అవుతుందని చెప్పడం కాబట్టి ఆయన రాలేకపోయారు. అలాగే ఎవరైతే ఈ పీటీపీ ప్రాజెక్ట్ నాంది పలికాడో, ఈ నాందికి పునాది వేసిన వ్యక్తి ఆ రోజు నేను ఆ రోజు నుంచి చూస్తున్నా మన కాలువ అన్నగారికి మనందరం కూడా గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన కృతజ్ఞత తెలియజేయాలి. అలాగే మన పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మణ్ గారు కూడా అభివృద్ధి వైపు ఎంతో చిత్తశుద్ధితో అన్ని ఏది కావాలన్నా కూడా నేను చేస్తానన్నా అని ముందుకు మంచి మనసుతో చెప్పే మన అంబికా లక్ష్మణ్ కూడా మనందరూ కూడా చప్పట్లు కొట్టి స్వాగతం పలకాలి. అలాగే మన జిల్లా అధ్యక్షుడు వెంకటశివ యాదవ్ గారికి మంచి ఎప్పుడు కూడా మంచినే కోరుకుంటే ఆ వెంకటశివ యాదవ్ గారు కూడా చప్పట్లు కొట్టి మనం స్వాగతం పలకాలి. అలాగే మా మల్లికార్జున అన్న, అలాగే రామ్మోహన్ అన్న, అలాగే మన జెడ్పీటీసీ పద్మావతమ్మ అన్న, పద్మావతక్క, అలాగే మన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ పేరు పేరున నా అభినందనలు, అభిమానాలు తెలియజేస్తున్నా. అలాగే ఈ సభా వేదిక మీద నిన్నటి నుంచి కష్టపడుతూ ఏర్పాటు చేసిన శ్రీరాములకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. నిజంగా ఈరోజు కళ ఈ పునఃప్రారంభానికి నలుగురే నలుగురు కారకులు. పునఃప్రారంభం చేయడానికి ఈ నలుగురితోనే ఈరోజు సాధ్యం. ధైర్యంగా పని ప్రారంభించామంటే మొదటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే రెండో వ్యక్తి మన యువ నాయకుడు నారా లోకేష్ గారు, అలాగే మన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు, నాలుగో వ్యక్తి మన కాలువ శ్రీనివాస్ గారు. ఈ నలుగురు కూడా ఎప్పుడు కూడా చూసేవాళ్ళు. ఎప్పుడు అడిగినా మన ఎవరైతే మన ఇరిగేషన్ మంత్రి ఉన్నారో ఆయన ఎప్పుడు పోయినా నన్ను చూసి బీటీపీ కదా ఖచ్చితంగా ఇస్తాను, మీ పని ప్రారంభించేటట్టు చేస్తానని మన రామానాయుడు గారు ఎప్పుడు కూడా చిరునవ్వుతో నీ పని అవుతుందనే నమ్మకంతోనే ఈ రోజు ఆయన చెప్పడంతోనే ఈ రోజు మేమందరూ కూడా ధైర్యంగా వచ్చి పని ప్రారంభించాం. చాలా మంది చెప్పారు వీళ్ళు రేట్లు పెంచుకోవడానికి
నేను ఈరోజు కంపెనీతో నాకు సంబంధం లేకపోయినా కూడా నా మీద చెప్పారు కాబట్టి మీ అందరు కూడా తెలియజేస్తున్నా. వీళ్ళు రేట్లు పెంచుకోవడానికి ఆలస్యం చేస్తున్నారు. వీళ్ళు ఎప్పుడైనా చేయొచ్చు, రేట్లు పెంచుకోవాలనే ఆలస్యంతో వీళ్ళు ప్రజాధనానికి, గవర్నమెంట్ కి నష్టం కలిగించే ఉద్దేశంతో చేస్తున్నారని దుష్ప్రచారం కూడా చేశారు. కానీ ఒకటే ఒకటి, నాకు రేట్లు పెంచుకునే అవకాశం ఉన్నా కూడా ఆ అపనింద నా పైన రాకూడదు, ఈ ప్రాంత ప్రజల పైన అపనింద మన తెలుగుదేశం పార్టీ మీద పడకూడదనే ఉద్దేశంతో యథావిధిగా ఈ పని కొనసాగిస్తున్నాను. ఏదేమైనా కూడా ఎక్కడికి పోయినా కూడా నా మనసులో ఒక బాధ. ఎన్నికల సమయంలో పెద్ద పెద్ద వాళ్ళు, ఒక ఆయన 80 సంవత్సరాల పెద్ద ఆయన, అదే తిట్టూరు మండలంలో ప్రాంతానికి వెళ్తే, నాయన నాకు ఏమీ వద్దు, నేను ఇంతవరకు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేశాను, ఇప్పుడు నిన్ను చూసి నేను తెలుగుదేశం పార్టీకి ఓటేస్తాను, మాకు నీళ్లు బీటీపీ నీళ్లు ఒకటి తెస్తే చాలు ఆయన అన్నాడు. ఆ రోజు ఆయనకి, పెద్ద ఆయనకి కాళ్ళకు మొక్కి ఏదేమైనా కూడా నేను నీళ్లు తీసుకొచ్చే పని కృషి చేస్తానని చెప్పడం జరిగింది. రకరకాలుగా మానసికంగా కూడా వీళ్ళు బాధ పెట్టాలని చూస్తారు. కానీ మన మనోధైర్యం ఏది కూడా అవినీతికి తేవలేకోకుండా, ఎక్కడ కూడా చిన్న పొరపాటు చేయకోకుండా మన అభివృద్ధి వైపు నడుస్తూ ముందుకెళ్తున్నాం. ఏదేమైనా కూడా నేను మాకు సంబంధించిన కంపెనీ వాళ్ళు ఏదైనా పని పూర్తి చేసే అవకాశాలు పూర్తిగా జరుగుతాయి. దాంతో పాటు ఏదైతే ఇంకొకరి మెకానికల్ సంబంధించి వాళ్ళు కూడా మన అన్నగారికి చెప్పాను, వాళ్ళతో కూడా మాట్లాడి సకాలంలో వచ్చి వాళ్ళ పని కూడా పూర్తి చేసే ఏర్పాటు కూడా చేయమని కూడా చెప్పడం జరిగింది. అందరూ కలిసిమెలిసి ఎప్పుడైతే మన కళ్యాణదుర్గ ప్రాంతానికో రాయదుర్గ ప్రాంతానికో నిజంగా ఈ జీవనాడే, ఇలాంటి జీవనాడిని మనం ఇప్పుడు విస్మరిస్తే మనం ప్రజల్ని ఎప్పుడు కూడా దగ్గరగా పోలేం, అది అసాధ్యం. ఇది ఖచ్చితంగా సాధ్యం చేయాలి. సాధ్యం చేసి ప్రజలు మన్ననలు పొందాలనే అభిప్రాయంతోనే ఈ రోజు మీ ముందుకు వచ్చి మేము పునఃప్రారంభానికి నాంది పలికాం. ఏదేమైనా కూడా ఒకటే చెప్తున్నా, మన ప్రాంతం పూర్తిగా నిర్లక్ష్యమైపోయింది. ఇప్పుడు మనం వచ్చే రోడ్డు చూసుకుందాం, మీరు పాడాడే ఏ దావ చూసుకున్నా, మీ ఊరు గ్రామానికి పోయి ఏ పరిస్థితి ఉన్నా కూడా అభివృద్ధికి చాలా దూరంగా ఉండిపోయినాం. ఇవన్నీ కూడా మన ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాము. ఖచ్చితంగా ఆయన ఎక్కడికైనా కానీ అర్ధ గంట లేదా 15 నిమిషాలు ఆయనకున్న దూరదృష్టి చాలా గొప్పది. 75 సంవత్సరాల్లో కూడా ఆయన ఎంతో ప్రేమ ఉండండి, ప్రజలకి ఖచ్చితంగా మీరు హామీ ఇవ్వండి మేము చేస్తామని చెప్పడంతో ఆయన మన ముఖ్యమంత్రి గారు కూడా ఎలక్షన్ టైంలో వచ్చి మాట ఇవ్వడం, ఆ మాట ప్రకారం కూడా ఆయన ఈరోజు పునఃప్రారంభానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనకి మన జిల్లాలో నిజంగా నేను గొప్పగా చెప్పాలి, గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు. పయ్యావుల కేశవ్ కావచ్చు, పరిటాల సునీతమ్మ కావచ్చు, అలాగే కాలవ శ్రీనివాస్ కావచ్చు, అలాగే అంబికా లక్ష్మణ్ కావచ్చు, లేదా పార్థసారథి కావచ్చు, అంత గొప్ప నాయకులు మన చుట్టూ ఉన్నారు. అలాంటి నాయకుల మధ్యలో నేను రాజకీయంగా కొత్తవాడైనా ఎప్పుడు వాళ్ళ అడుగుజాడల్లో కూడా.